తెలుగుదేశం పార్టీ నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవం కర్నూలు జిల్లా ఆదోని తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినాన్ని పురస్కరించుకొని ఆదోని టీడీపీ సీనియర్ నాయకులు మరియు మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ మదిరే భాస్కర్ రెడ్డి కాం- క్యాంపు కార్యాలయం నందు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు నందమూరి తారక రామారావు గారి చిత్రపటానికి పూలమాలలు వేసి ఆయనకు నివాళులర్పించారు. అనంతరం కేక్ కట్ చేసి పార్టీ నాయకులు, కార్యకర్తలు ఆయనకి నివాళులర్పించారు. ఈ సందర్భంగా టీడీపీ సీనియర్ నాయకులు మదిరే భాస్కర్ రెడ్డి మాట్లాడుతూ, తెలుగువాడి వాణి దశ దిశలా వినిపించిన గొప్ప నాయకుడని ఆయనని కొనియాడారు. ఈ సందర్భంగా కె బుద్ధారెడ్డి, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి మాట్లాడుతూ, దేశ రాజకీయ చరిత్రను, తెలుగువాడి సత్తాను దేశానికి చాటి చెప్పిన ఘనుడు. పార్టీ స్థాపించిన కేవలం తొమ్మిది నెలలకే అధికారాన్ని కైవసం చేసుకున్న గొప్ప రాజకీయ తత్వవేత్త. పేదవాడికి కూడు గూడు గుడ్డ నినాదంతో పార్టీని స్థాపించి నేటికి నలభై మూడు సంవత్సరాలు. ప్రస్తుతం సీఎం చంద్రబాబు నాయుడు ఆశయాలను, ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్లి పార్టీని జాతీయ స్థాయిలో నిలబెట్టడం ఆయనకు నిజమైన నివాళని ఈ సందర్భంగా ఆయన గుర్తు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో సౌదీ అరబ్ జాంబియా మసీద్ చైర్మన్ సోమశేఖర్ రెడ్డి, టీడీపీ సీనియర్ నాయకులు కె బుద్ధారెడ్డి, టీడీపీ రాష్ట్ర కార్యదర్శి వాల్మీకి మల్లేశప్ప, చిన్నగోనెహల్ గోపాల్ రెడ్డి, టీడీపీ నాయకులు రామచంద్ర, ఎక్స్ కౌన్సిలర్ గొల్ల ఫకీరప్ప హాన్వల్, చిన్న గోనెహల్ గోపాల్ రెడ్డి, టీడీపీ సీనియర్ నాయకులు నాగరాజ్, బాలయ్య బాబు ఫ్యాన్స్ సెక్రటరీ గడ్డా ప్రకృద్దీన్ దాదా పరశముల్ల, టీడీపీ నాయకులు హుస్సేన్ మరియు టీడీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
సీనియర్ ఎన్టీఆర్ తర్వాత బాలకృష్ణ. ఎన్టీఆర్ ఫస్ట్ ఆయన.
బుద్ధారెడ్డి.
వార్షిక ఇది ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఆ రోజు గతంలో ఎన్టీఆర్ గారు కూడు గూడు గుడ్డ అనే నిదానంతోన పార్టీ ఆవిర్భావం జరిగింది. అదే నిదా నినాదము ఈ రోజు, ఆ రోజు పార్టీ ప్రాంతీయ పార్టీతో స్టార్ట్ అయింది. ఈ రోజు ఆ నినాదము జాతీయ పార్టీలు కూడా అమలు చేస్తున్నాయంటే ఆయన ఆలోచన ఎటువంటిదో ప్రతి ఒక్కరూ ఆ మన ఆంధ్రప్రదేశ్ ప్రజలు తెలుసుకోవాల్సింది. ఎందుకంటే అప్పట్లోన ఎటు బీదవాళ్ళు అనేవాళ్ళు ఎక్కువగా ఉండేది కాబట్టి వాళ్ళకి ఏమేమి అవసరాలు అనే దాన్ని బట్టి ఇవే ముఖ్యమైన అంశంతోన దాన్ని మొదలు చేసి ఈ రోజు ఎక్కడైనా చూడి అదే దాంతో కొనసాగుతూ దినదినంగా అభివృద్ధి చెందుతూ పార్టీ అయితేనేమి, ప్రజలు అయితేనేమి అందరూ కూడా ఆర్థికంగా బాగుపడుతూ వస్తున్నారంటే అది తెలుగుదేశం ఘనత అని చెప్పుకోవాల్సిందే. ఆ తర్వాత ఎన్నో పార్టీలు వచ్చింటాయి, ఎన్నో చేసింటాయి. కానీ గతంలో మాత్రం రామారావు నుండి ఇది జరిగింది కాబట్టి ఆయనకి ఎల్లప్పుడూ మనం అందరూ కలిసి జోహార్లు చెప్పాల్సిందే. అదే దాంతోన ఇప్పుడు చంద్రబాబు అయితేనేమి మరియు లోకేష్ బాబు అయితేనేమి అదే ఆలోచనతోన ఒక విద్యాపరంగా అయితేనేమి, వైద్యపరంగా అయితేనేమి అన్నిట్లో ఆలోచిస్తూ ముందుకు పార్టీని నడిపిస్తూ అలాగే ఆంధ్ర ప్రజలకు మంచి చేస్తూ నడిపించుకుంటూ పోతున్నారు. కాబట్టి వాళ్ళు కూడా మనందరి తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ రోజు ఇక్కడికి వచ్చిన మన నాయకులకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మన भास्कर अब तेलुगु में बोली, अब हमारे एरिया में उर्दू मुसलमान बहुत ज्यादा रहने से मैं उर्दू में बोलना चाह रहा हूँ। चालीस पो तीन पार्टी पैदा हुआ सो दिन आज हमारा एन टी रामाराव साहब जो तेलुगुदेशम पार्टी जो पैदा करे सो आज चालीस पो तीनों दिन का ये कर रहे हैं, खुशी मना रही। और रही बात तेलुगुदेशम आने से पहले यहाँ कैसा था बोले तो हमारे आंध्र प्रदेश के अंदर रेड्डी, कर्नम, ये वो कैसा छोटे छोटे खेड़ों के अंदर ऐसी दादागिरी चलती थी, वैसे दादागिरी चलती थी। और एसिस को हो, छोटे जातों को हो, कोई है ना पूछने वाला नहीं। इनको होटल में गए तो यहाँ गए तो ग्लासा अलग, इनको खाना अलग, इनको पानी अलग, वैसा था। वैसा सब खत्म करते हुए हमें सब एक है, आंध्रा वाले सब एक है, हिंदुस्तान एक है बोल के वो है ना सब लोग सबको एक करके आज ऐसा खत्म कर छोड़े के कोई खेड़े के अंदर कोई किसी दादागिरी नहीं सर खत्म कर छोड़े हमारे।
ఈరోజు యావత్ తెలుగు ప్రజలు గర్వించదగిన రోజు. ఈరోజు రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి తెలుగు ప్రజలందరూ కూడా పండుగలా జరుపుకునే రోజు. అదేమంటే తెలుగుదేశం పార్టీ నాయకుడు నట సార్వభౌముడు డాక్టర్ నందమూరి తారక రామారావు గారు పార్టీ స్థాపించి ఈ రోజుకి నలభై మూడు సంవత్సరాలు కంప్లీట్ చేసుకొని నలభై నాలుగవ సంవత్సరంలో అడుగు పెడుతున్న సందర్భంగా నలభై మూడవ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు యావత్ ప్రజలందరికీ తెలియజేస్తున్నాము. అలాగే కీర్తిశేషి నందమూరి తారక రామారావు గారు ఆ రోజు ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం అనే నినాదంతో పార్టీని ప్రారంభించి తొమ్మిది నెలల్లోనే అధికారంలోకి తెచ్చిన ఘనత ఒక తెలుగుదేశం పార్టీకి, ఒక నందమూరి తారక రామారావు గారికి మాత్రమే ఉంది. కా నాయకుడు కీర్తిశేషి నందమూరి తారక రామారావు గారు. అలాగే ఆయన అడుగుజాడల్లోనే మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా, ఆయన తనయుడు జాతీయ ప్రధాన కార్యదర్శి ఆంధ్ర రాష్ట్ర మంత్రివర్యులైనటువంటి నారా లోకేష్ బాబు గారు కూడా ఆయన అడుగుజాడల్లో నడుస్తూ యావత్ తెలుగు ప్రజలందరికీ కూడా అండగా ఉంటూ ఈరోజు మన ప్రభుత్వాన్ని అత్యంత సూపర్గా నడుపుకున్నటువంటి నాయకుడికి అండగా నిలబడి ఆయన జడుగు అడుగుజాడల్లో నడవాలని కోరుకుంటూ ఈరోజు నలభై మూడవ పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ముఖ్యంగా తెలుగు ప్రజలందరికీ, యావత్ ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క తెలుగు వారు కూడా మన విశ్వసనామ సంవత్సర ఉగాదిని జరుపుకుంటారు. ఈ రోజు మనకి రేపటి నుంచే ఉగాది పండుగ రోజు నుంచే కొత్త సంవత్సరం కాబట్టి ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈ సందర్భంగా యావత్ సమృద్ధిగా పండి ప- పంటలు చల్లగా ఉండాలని అందరికీ నా యొక్క శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మన ముస్లిం సోదరులు అందరికి కూడా అడ్వాన్స్ గా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఆ సందర్భంగా అల్లా అందరికీ మంచి జరగాలని, ఆయన ఆశీస్సులు అందరిపైన ఉండాలని కోరుకుంటున్నాను. నా పేరు బుద్ధారెడ్డి, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి, ఆదోని నియోజకవర్గం.